Hey guys, welcome back to Trendy Lifestyle. నేను ఎక్కువ ఏం మాట్లాడను, అసలు gandipet park ఉంది, ఆ నేచర్కి ఫిదా అయిపోతా అన్నట్టు కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రమే చెప్తా. రిమైనింగ్ అంతా జస్ట్ ఆ నేచర్ని ఫీల్ అవ్వండి. మీకు వీలైతే కంపల్సరీ వెళ్ళండి. నేను ఆ నేచర్ని పాయింట్ ఫైవ్ జూమ్ ఎక్స్లో పెట్టా ఐఫోన్లో, అసలు అద్దరిపోయింది. ఒకటి charges, I mean entry fee పిల్లలకి ట్వంటీ, పెద్దలకి ఫిఫ్టీ, ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, ప్రజెంట్ ఆడ ఫుడ్ కోర్ట్స్ ఏమీ లేవు, వాటర్ బాటిల్ కూడా తీసుకొని వెళ్ళాలి. ఫ్యామిలీతోని ట్రిప్కి వెళ్ళి మంచి అక్కడ హ్యాపీగా తినేసి ఆ చెట్ల కింద ప్రశాంతంగా పడు
అక్కడ తీసుకున్నాం కదా, ఇక్కడ బాబాయ్కి టికెట్ ఇచ్చేయాలి, అది కట్ చేసి ఇస్తాడు. ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోవాలి.
ఇచ్చేయాలి ఈయనకి. సో ఇది కేటీఆర్ యొక్క ఇమాజినేషన్ అనుకోవచ్చు. అసలు మీకు అర్థం కాదు, ఒకసారి వెళ్ళి చూడాల్సిందే. ఇది ఎంట్రీలో ఉంటుందబ్బా, ఇది అద్దరిపోద్ది. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది, కానీ మనకు నైట్లో ఈ నేచర్ మిస్ అవుతాం. లైటింగ్ వస్తుందేమో కానీ ఈ నేచర్ పక్కా మిస్ అవుతాం. మీకు చూడండి, అసలు మామూలుగా లేదు. పార్కింగ్ కూడా ఎనఫ్ పార్కింగ్ ఉంది. కొంచెం మనం ఎర్లీగా వెళ్తే బెస్ట్, ఈవినింగ్ కొంచెం ముందుగా వెళ్తే చాలా బెస్ట్. ఎందుకంటే నైట్ ఉంటుంది బాగానే, కానీ లైటింగ్ మాత్రమే ఉంటుంది. కానీ నేచర్ని చూడాలంటే డేలోనే వెళ్ళండి, బిఫోర్ ఫైవ్ అలా వెళ్తే మాత్రం మామూలుగా ఉండదు. ఇదంతా ఎంట్రన్స్లోనే. అసలు ఎలా ఇమాజిన్ చేసి, నేను ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ అప్పుడు వెళ్ళా, మళ్ళీ నిన్న వెళ్ళా, అసలు దానికి దీనికి సంబంధం లేదు.
అప్పుడు మా ఫ్రెండ్స్ అందరితో వెళ్ళుండే, ఇప్పుడు ఓన్లీ నేను మా జూనియర్ గాడు వెళ్ళాం. ఇదంతా అసలు ఎంట్రీ ప్లానింగ్ అన్నట్టు. ఇది నైట్ అయితే లైటింగ్ అలా బాగుండిద్ది, లోపల ఏమో డేలో బాగుంది. మేము టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో వెళ్ళినప్పుడు మొత్తం ఒక అడవి ప్రాంతంలానే ఉండేది. అసలు ఇప్పుడు అడవి కాదు, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడు అడవి, చెట్లు, కొన్ని కొన్ని రాళ్ళు ఆ టైపే ఉంది, అంతే తప్ప మనకు అంత చూడ్డానికి ఏం లేకుండే. ఇప్పుడు చూడండి అసలు ఎంత నీట్గా. ఇక్కడైతే పిల్లలు మంచిగా, మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం, కొంచెం ఈవినింగ్ టైం ఎండ కొంచెం తగ్గిన తర్వాత వాళ్ళు ఆడుకుంటున్నారు, వాలీబాల్ ఆడుకుంటున్నారు, క్రికెట్ ఆడుకుంటున్నారు. చిన్న చిన్న పిల్లలు మంచి టైం పాస్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చేసి ఫుడ్ పట్టుకొచ్చుకుంటున్నారు అన్నట్టు. నిన్న నేను మా వాడు జూనియర్ గాడు కామెడీ చేసేస్తున్నాం. సో మాకు కూడా ఆకలి అవుతుంది, మనం కూడా వెళ్దాం అని, కానీ అలా వెళ్ళాం కదా. సో అలా వాళ్ళు బ్యాగులలో ఫుడ్ పట్టుకొని వచ్చేసి అక్కడ మంచి చెట్ల కింద కూర్చొని ఒక పిక్నిక్ లాగా ఫ్యామిలీ మొత్తం వచ్చేసి తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వరకు ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టేసి పర్సన్కి పర్సన్కి ఫిఫ్టీ పెట్టేసి అంత మంచి పీస్ఫుల్గా హ్యాపీగా ఉండడం అనేది అంత జోక్ కాదు, చాలా బాగుంది. అసలు మీరు వెళ్ళాలి కంపల్సరీ.
ఇది అంటే అప్పుడున్న చెట్లను ఆ చిన్న చిన్న రాళ్ళను తీసేసి ఏ ఐడియా కోసం ఇలా ప్లాన్ చేశారో కానీ అసలు బాగుంది. పెద్ద చెట్లు ఎక్కడ ఉండాలి, చిన్న చెట్లు ఎలా ఉండాలి, సో గ్రీనరీ ఎలా మెయింటైన్ చేయాలి. ఈ వాటర్తో ప్రాబ్లం లేదు, ఎందుకంటే పక్కనే చెరువు కదా. కొంచెం వర్షం పడితే బాగుండు, ఇంకా కొంచెం బాగుండేది. ఇక్కడ ఈ వ్యూ అయితే ఇంకా అద్దరిపోయింది. ఆ పక్కన ఉన్నాయి కదా పిల్లర్స్ టైపు, అక్కడ ఫొటోస్ దిగేసి మనం అప్లోడ్ చేసుకోవాలి.
దీన్ని తిరిగేస్తుంటే
చాలా బాగా వచ్చింది. మాకు సపోర్ట్ చేసింది ఏంటంటే స్కై, ఆ మేఘాలు, క్లౌడ్స్ అవి అసలు ఎంత బాగున్నాయి ఆ టైంలో అంటే.
అబ్బా.
మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి అవి ఏమైంది అంటే తగ్గిపోయినాయి, అంత మళ్ళీ కవర్ అవ్వలేదు.
ఎన్ని సపోర్ట్ మేఘాలు దీన్ని.
ఈ వ్యూ అయితే అక్కడికి వెళ్తే అసలు కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఆ తర్వాత మేమేం చేసాం, ఈ మొత్తం తిరిగామన్నట్టు ఈ ఎండలోనే. ఎందుకంటే ఈ ఐఫోను ఇప్పటివరకు తీసుకున్నా నేను థర్టీన్ నుంచి ఫిఫ్టీన్కి మారిపోయా. మారిన తర్వాత దీన్ని ఫిఫ్టీన్కి ఫార్టీ ఎయిట్ మెగాపిక్సెల్ అన్నట్టు. నేను సాటిస్ఫై సాటిస్ఫైడ్గా ఐఫోన్ తీసుకున్న తర్వాత సాటిస్ఫై అయిన వీడియోస్ ఇవి.
మేఘాలు కూడా కరెక్ట్ సపోర్ట్ చేసినాయి. Thank
point ఫైవ్లో పెడితే చూడండి ఎంత అసలు ఎంత బాగా కవర్ అయిపోతుందో, ఒక సినిమాలే తీయొచ్చులే అనే విధంగా వచ్చినాయి క్లారిటీలు. సో ఆ తర్వాత ఇలా ప్రతిదీ ప్రతి ప్లేస్ విజిట్ చేసాం, ఎక్కడే ఉంది మొత్తం చుట్టూ తిరిగేసాం. అసలు క్లారిటీ అయితే అద్దిరిపోయింది. ఈ పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇంతసేపు ప్రీవియస్గా ఇక్కడ అదే ప్లేస్లో ఒక పిల్లగాడు బాల్ పట్టుకొని వచ్చాడు. మేము బాల్ ఇవ్వలేదు, ఇవ్వకుండా వాళ్ళ డాడీ వచ్చేసి బాల్ అడుగు బాల్ అడుగు మాట్లాడట్లేదు అన్నట్టు, బాల్ ఇవ్వని సైగా చేస్తున్నాడు కానీ మాట్లాడట్లేదు. సో వాళ్ళ డాడీ బాల్ అడుగు వాళ్ళని బాల్ అడుగు అని అన్నారు, కానీ పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. ఆ తర్వాత ఇంక ఇక్కడ మేము వెళ్ళింది అరౌండ్ ఇక్కడ మధ్యాహ్నం వరకు వెళ్ళాం. అప్పటి వరకు ఇంకా జనాలు ఎక్కువ అవ్వలేదు. మేము రిటర్న్ అవుతుంటే చాలా వరకు వచ్చేసారు. ఇక్కడ లెఫ్ట్లో చూడండి, అలా ఫ్యామిలీతో వచ్చేసి మంచిగా ఫుడ్ తెచ్చుకొని మంచిగా హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ అదే చెప్పా కదా, ఇక్కడ వాటర్ కానీ మనకు ప్రజెంట్ ఏం అవైలబుల్లో లేవు. అక్కడ వర్క్ చేసే అతన్ని అడిగితే మనకి ఎలక్షన్స్ కదా, సో ఏది ఆక్షన్ ఉండిద్ది, ఆక్షన్లో ఎవరికి పె ఎవరికి వస్తే వాళ్ళే పెడతారు ఫుడ్ అండ్ వాటర్. సో బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇది ఒక స్టేజ్ కూడా క్రియేట్ చేశారు. అసలు అప్పుడు చేసిన వాళ్ళు తోపులు అనుకోవచ్చు. అక్కడికి వెళ్ళి ఒక స్టేజ్ కూడా క్రియేట్ చేసి పెట్టారు. ఎందుకంటే ఏమైనా ప్రోగ్రామ్స్ అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు శిల్పారామంలో ఉంటుంది కదా ఒక స్టేజ్, ఈ స్టేజ్ అయితే చాలా పెద్దది. ఈ కనిపించేదంతా స్టేజే. ఇదేమో స్టేజ్, అక్కడేమో కూర్చు సెట్టింగ్కి కూర్చోవడానికి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఫ్యామిలీస్. సో అదే ఎండలో తిరిగాం.
you.
వాష్రూమ్స్కి పెద్ద ప్రాబ్లం లేదు, కొంచెం నీట్గా మెయింటైన్ చేయాలి. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మీరు కూడా పక్కా విజిట్ చేయండి. విజిట్ చేస్తే కామెంట్ సెక్షన్లో మెన్ మెన్షన్ చేయండి. సో ఫైనల్గా వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో వాటర్ కోసం వెళ్ళేటప్పుడు తీసుకుంది. ఫైనల్ ఎండ్లో బాగుంటుందని యాడ్ చేసాం. ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ వరకు ఉన్నాం. Thank you. జై హింద్.